చదివినా అర్థం కాదండి. మరి ఎందుకు చదవాలి అంటే దేవుడు ఇచ్చాడు కాబట్టి, భగవంతుడు ఇచ్చాడు కాబట్టి. నువ్వు చదువుతూ ఉంటే అర్థం కాదా అండి? ఒకసారి చదివితే అర్థం కాదు. ఓ నాలుగు సార్లు ఒకే దాన్ని చదవండి, అర్థమవుతుందా కాదా? అక్కడ మీ శ్రద్ధ పెరుగుతుంది కాబట్టి. మీ శ్రద్ధ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు అర్థమవుతుంది. శ్రద్ధ పెరిగినప్పుడు ఏమైతుందంటే మన స్థితి చేంజ్ అవుతూ ఉంటుంది. మనం ఉంటే తప్పకుండా జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం మన దగ్గర ఉంటే జ్ఞానానికి సంబంధించిన బుక్ ఎలా అర్థం కాదండి? అర్థమవుతుంది. అందుకనే అందరు ఏం చెప్తారంటే, భగవద్గీత ఉందా ఇంట్లో అంటే ఉందండి, కానీ అర్థం కావట్లేదు. కానీ ఎందుకు అర్థం కావట్లేదంటే మన దగ్గర సరైన శ్రద్ధ లేదండి. ఒప్పుకుంటారా? ఒప్పుకుంటా. ఎందుకంటే మనకెవరు చెప్పట్లేదు ఎలా చదవాలి భగవద్గీతని. ఒకవేళ మేము చెప్తామనుకోండి, మీరు రారు. అందుకనే మీరు వచ్చిన వాళ్ళన్నా శ్రద్ధతో వింటే మీరు ఇంకో నలుగురికి చెప్పచ్చండి. వింటారా వినరా తర్వాత సంగతి. చెప్పడానికి ఫస్ట్ మనం సిద్ధంగా ఉంటే, చూడండి, 200 కిలోమీటర్ల నుంచి వచ్చి.